హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Rama. Ramadevi simple and easy recipe ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ ఏంటో అనుకుంటున్నారండి, చెప్పేస్తాను, చూసేస్తారా మరి? అదేనండి చుక్కకూర, పుల్లకూర అని కూడా అంటారు కదా. నోటికి పుల్ల పుల్లగా తగులుతుంది కాబట్టి పుల్లకూర అని కూడా అంటారండి దీన్ని. ఎక్కువగా పప్పుతో కలిపి వండుతారండి, కానీ నేను అలా వండట్లేదు, కూరలాగైతే వండేస్తానండి సింపుల్గానే. చూసేయండి. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఇలాంటి కూరలకి ఆయిల్ తక్కువే పడుతుంది, ఆయిల్ వల్ల మనకు ప్రాబ్లం ఉండదండి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసానండి. అలాగే నేను వెల్లుల్లిపాయలు చూశారు కదా, ఎన్ని అయితే నేను దంచుకుని అయితే వేసానండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసుకున్నానండి. అల్లం తరుగు చూశారు కదా, సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం వేయడం వల్ల ఈ పోపు చాలా బాగుంటుందండి. పులిహోర పోపులాగా అయితే ఉంటుంది. రైస్లోకి అయితే ఈ కూర చాలా బాగుంటుందండి. పులిహోర పోపు వేసుకుని కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఉంటుందండి. ఇక్కడైతే నేను పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నాను. అలాగే 4 ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. పోపు వేగిన వెంటనే నేను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేగడానికి కాస్తంత ఉప్పు అయితే వేసానండి, వీడియో మిస్ అయ్యింది. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా ఉల్లిపాయ ముక్కలు. కాస్త ఉప్పు వేసి మూత పెడితే కనుక చాలా తొందరగా అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయండి. ఈ విషయం మనకు తెలిసిందే కదా. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాయి కాబట్టి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసి కలిపేస్తానండి. వీటిని కూడా బాగా కలుపుకొని ఒక్క నిమిషం మూత పెడితే కనుక మనకు నాటు టమాటాలు కాబట్టి తొందరగానే మగ్గిపోతాయండి. ఒక్క నిమిషం మూత పెట్టేస్తానండి. ఏ కూర అయినా సరే సింపుల్గా, ఈజీగా, టేస్టీగా అయితే వండేసుకోవాలండి. ఇంటిలో చిన్నపిల్లలు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడం, ఇలాంటి హడావడి టైంలో అయితే ఇలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి. నోటికి పుల్ల పుల్లగా తగులుతుంది కాబట్టి పిల్లలు కూడా బాగానే తింటారండి. చూసారు కదా, టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదండి. నేనైతే ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూర అయితే వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి తీసి చూస్తున్నానండి. చూడండి, ఫుల్గా వేసాను నేను కళాయి నిండాను. ఎలా దగ్గరికి అయితే అయిపోయింది కదండి. ఒకసారి ఇలా కలుపుకొని కిందకి మీదకి కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అలాగే కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం కూడా ఎక్కువగానే పడుతుందండి. ఉప్పు కారం బాగా కలిసిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ అయితే చూసుకుని సరిపోకపోతే వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నాకు సాల్ట్ అయితే కొంచెం తక్కువైందండి. పచ్చిమిర్చి కారం వేసాను కాబట్టి కారం అయితే సరిపోయింది. సాల్ట్ తక్కువైంది, కొంచెం వేసి అయితే కలుపుకుంటున్నానండి. కూర అయితే అయిపోయింది. ఒక్క నిమిషం ఇవన్నీ బాగా పట్టాలి కాబట్టి ఒక్క నిమిషం మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పుల్లకూర కూర ఎలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా వండేసానో చూసారు కదండి. వేడివేడి అన్నంలోకి అయితే మనకు కూర రెడీ అయిపోయింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీ మీకు వస్తూ ఉంటాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.